నమస్తే. అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లలో కాస్టింగ్ కౌచ్ నడుస్తుంది అని చెప్పేసి ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఎందుకంటే మనం చూసినాం గతంలో కూడా vahini tv వేదికగా సో జనార్దన్ ఆరోపించిన పరిస్థితి అండ్ ఎఫ్ఐఆర్ కాపీస్ కూడా మనకు చూపించిన పరిస్థితి మనం చూసినాం. ఈ నేపథ్యంలో మరోసారి కూడా కాస్టింగ్ కౌచ్ నడుస్తుంది. ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్లో కూడా అమ్మాయిలను, విలేజ్ నుంచి వచ్చిన అమ్మాయిలను కూడా లొంగపరుచుకుంటున్నారు. కోచింగ్ సెంటర్స్లో ఉన్న సార్లు కావచ్చు, ఎవరైనా సరే కోచింగ్ చెప్పే వాళ్ళందరూ కూడా అని చెప్పేసి చెప్తున్నారు. రీసెంట్గా కూడా చాలా మంది అమ్మాయిలు కూడా దీంట్లో ఈ వలలో పడ్డారు అని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు. ఒకసారి మాట్లాడదాం, మనతో పాటు జనార్దన్ ఉన్నారు. సో చెప్పండి జనార్దన్ గారు, అంటే ఎట్లా అంటే ఆరోపణ లేదా వాస్తవమా, అసలు ఎట్లా ఆరోపిస్తారు అశోక్ నగర్ కోచింగ్ కౌచ్ ఉన్నాడు, కాస్టింగ్ కౌచ్ నడుస్తుంది అని?
అయితే అది ఇంతవరకు ఈ అంతర్గతంగా అట్లా జరుగుతూనే ఉంది. అది ఎవరికి కనిపించకుండా ఎట్లా అంటే మనకు సాలెగూడు ఎట్లా ఉంటుందో తెర అది కనిపించకుండా ఉంటుందో అట్లనే జరుగుతుంది అశోక్ నగర్లో. ఇప్పుడు ఒకటి బయటకు వచ్చింది ఒక విషయం, అమ్మాయి అనేట బయటకు వచ్చి చెప్పింది, నాకు అన్యాయం జరిగింది, నన్ను ఫ్యాకల్టీ ఈ విధంగా వాడుకున్నాడు, నన్ను మోసం చేసిండు, పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు, ఇప్పుడు పెళ్లి చేసుకొని అంటున్నాడు అని చెప్పడం జరిగింది. కేసు పోలీస్ స్టేషన్లో పోయింది, ఎఫ్ఐఆర్ అయింది. ఆయన ఏమో ఫ్యాకల్టీ, కానీ ఆయన నా మీద ఎలాంటి ప్రొసీడింగ్స్ జరగొద్దు, లీగల్ ప్రొసీడింగ్స్ ఏ విధంగా లీగల్గా యాక్షన్ ఉండొద్దు అని చెప్పేసి స్టూడెంట్ అని ఆయన స్టే తెచ్చుకున్నాడు.
ఓకే ఓకే
ఇది స్టూడెంట్. ఇక్కడ మాత్రం ఇగో టీచర్, ఈయన టీచర్ అనేటటువంటి దానికి ఆధారాలు ఎక్కడెక్కడ ఆయన టీచర్ అనే దానికి ఇవన్నీ ఆధారాలు చాలా దిక్కులలో ఈయన టీచరు.
సో ఏ కోచింగ్ సెంటర్ ఇది?
ఈయన చాలా ఇన్స్టిట్యూట్లలో చెప్పాడు. ప్రజెంట్ అయితే ఆర్సీ రెడ్డిలో ఉన్నాడు, గతంలో లా ఎక్సలెన్స్ అని చెప్పి ఇంకా కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్లు.
ఓకే
వీళ్ళు ఎట్లుంటారంటే ఒక్కొక్క మాడ్యూల్కి ఒక్క ఆడని పోతుంటారు. ఈడ ఇన్స్టిట్యూట్ అనేది మనకు ముఖ్యం కాదు. ఇప్పుడు ప్రజెంట్ ఆర్సీ రెడ్డిలో ఉన్నాడు కాబట్టి ఆర్సీ రెడ్డి వీళ్ళు నీకు ఏం లే, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూనే ఉంటారు. కొన్ని రోజులు ఆడ కొన్ని రోజులు ఈడ చెప్తూనే ఉంటారు. వీళ్ళందరూ కొలగూర గంప లెక్క బీరకాయ పీస్ లెక్క అటు ఇటు తిరుగుతారు.
ఓకే
అన్ని ఇన్స్టిట్యూట్లకు సంబంధించి తిరుగుతారు. కాబట్టి ఒక్క ఇన్స్టిట్యూట్ అని ఏం లేదు. ప్రజెంట్ ఆర్సీ రెడ్డి ఉన్నారు. ఆర్సీ రెడ్డిని ఎందుకంటున్నాం అంటే ఆయన ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తి కాబట్టి, ఆయన పెద్ద ఆయన, అన్ని ఇన్స్టిట్యూట్లకు ఆయనే ఆదర్శం, ఆయనే ముందున్నాడు. ఆయన ఒక కమ్యూనిస్టు, ఆయన ఒక లెఫ్టిస్టుగా ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ డైరెక్టర్ కూడా వాళ్ళ అమ్మాయి గారే ఉన్నారు. ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది కాబట్టి వీళ్ళకి చాలా బాధ్యత ఉంటుందనే ఉద్దేశంతో ఆర్సీ రెడ్డి అని పదే పదే చెప్పడం జరుగుతున్నది. ఈడ ఏ మీ ఇన్స్టిట్యూట్ను దెబ్బతీయాలనో ఇంకొక ఇన్స్టిట్యూట్ను లేపాలనో మాకెవరో డబ్బులు ఇచ్చిరనో ఏదో కాదు. ఇది అశోక్ నగర్లో కొన్ని సంవత్సరాలుగా ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటిది కాబట్టి దీనికి అడ్డుకట్ట పడాలి, అమ్మాయికి న్యాయం జరగాలి. నువ్వే ఎఫ్ఐఆర్లో చెప్పారు ఇద్దరికి ఉన్నదని, మరి నువ్వు 370 మీదనే సిఆర్పిసి మీద స్టే తెచ్చుకున్నావు. మరి ఇద్దరికి ఓకే అయినప్పుడు మరి పెన్ను ఎందుకు చేసుకోవట్లేవు?
ఓకే
మరి అమ్మాయినట్టే చీట్ చేస్తావు? నువ్వు స్టూడెంట్ పెట్టయితావు, నువ్వు ఫ్యాకల్టీ ఆధారాలు చూపించినావు, అమ్మాయి స్టూడెంట్, మరి అమ్మాయిని ఏ విధంగా మోసం చేస్తున్నావు? ఇట్లా ఒక నువ్వు గురువు స్థానం నుండి ఎట్లా మోసం చేస్తావు? మోసం చేయొద్దు అనేటటువంటి అడుగుతున్నాం. ఇంకో జరగబోయేటటువంటి ఈ సంవత్సరంలో ఫ్యాకల్టీలో ఏదైతే కోచింగ్ సెంటర్లలో బ్యాచ్లు స్టార్ట్ అయినాయో ఈ బ్యాచ్లలో ఇంకా అమ్మాయిలను మోసం చేయొద్దు. ఇంకా ఎవరు కూడా డైరెక్టర్లు కూడా ఇలాంటి ఫ్యాకల్టీలు ఉంటే వాళ్ళని మందలించాల్సిన బాధ్యత ఉంది. అమ్మాయిలు మీరు కూడా ఇష్టం వచ్చినట్టు ఎవరికి ఏదో చెప్పగానే ఊరికి ఏదో చేసుకోకూడదు. మీ జాగ్రత్తలో మీరు కూడా ఉండాలి. అది మీ యొక్క బాధ్యత. మీరు ఒక రేపు ఆఫీసర్లు అయి మీరు పరిపాలించాల్సినటువంటి వాళ్ళు, మీ చేతుల కింద లక్షల జీవితాలు ఉంటాయి. మీ జీవితాన్ని బాగు చేసుకోలేని వాళ్ళు మిగతా జీవితాలను ఏ విధంగా బాగు చేస్తామని అమ్మాయిలకు కూడా చెప్తారు.
అంటే కేవలం అంటే ఈ ఒక్క అమ్మాయినా లేక ఇట్లా చాలా మంది అమ్మాయిలు కూడా ఉన్నారా?
ఇక ఉన్నారన్న, కానీ ఎవరు బయటికి రావట్లేరు. బాధ ఏంటంటే అమ్మాయిలు కదా, ఎట్లా వస్తారు చెప్పు, రాలేకపోతున్నారు.
ఓకే.
ఏంటంటే ఇంకా కోచింగ్ అయిపోయింది, వచ్చిన అనుకో ఉంటారు, పెళ్ళిడికి వచ్చిన వాళ్ళు ఆడ చేసుకోలేదు, కేసులు చుట్టూ ఓడి తిరుగుతాడు, ఇవన్నీ ఉన్నాయి. ఈ యొక్క బలహీనతతోటే ఇది జరుగుతున్నది. కాబట్టి ఈ బలహీనతను ఛేదించింది ఈ అమ్మాయి కాబట్టి, ఈ అమ్మాయి వచ్చింది కాబట్టి ఇంకా జరిగేటటువంటిది కనిపించని దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్తున్నాము. చర్యలకు ప్రభుత్వం పూనుకోవాలి.
సో అంటే దీనిపైన ఓన్లీ జనార్దన్ ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకంటే మీరు చెప్పారు ఆ అమ్మాయి కూడా రావచ్చు, బయటకు వచ్చి మాట్లాడవచ్చు కదా. సో జనార్దన్ ఎందుకు మాట్లాడుతూ, జనార్దన్కి ఎందుకు ఇంట్రెస్ట్ అంటే ఏం చెప్తారు?
అమ్మాయి కూడా వచ్చే సమయంలో వస్తుంది. ఇవన్నీ అమ్మాయి ఇచ్చింది, ఆధారాలన్నీ అమ్మాయి ఇచ్చింది. అమ్మాయి ఐడి కార్డు కూడా అమ్మాయి తీసుకొచ్చి నాకు ఇచ్చింది. అమ్మాయిని గ్రూపులలోకి లెటర్ రిమూవ్ చేసిర్రు అనేది అమ్మాయి ఇచ్చింది. అమ్మాయి వచ్చే సమయంలో వస్తుంది. ఎందుకంటే అమ్మాయిలు కాబట్టి ఉంటాయి కదా. ఇప్పుడు మన ఇంట్లో ఆడపిల్ల ఆడచెల్లె ఉన్నా కానీ ఎవడన్నా ఉన్నా అన్యాయం చేస్తే అమ్మాయిని తీసుకొని పోయి రోడ్డు మీద పెట్టి అన్యాయం చేసిన వానితో కొట్లాడం కదా. అమ్మాయిని ఇంట్లో పెట్టి ముందు వాడిని అడుగుతాం, పెద్ద మనుషులలో కూర్చొని కరెక్ట్ సమయంలో ఆమె చెప్పాల్సిన సందర్భంలో వచ్చినప్పుడు తీసుకొచ్చి మాట్లాడిస్తాం కదా. ఒక ఆడపిల్ల కాబట్టి రావట్లేదు. ఆమె కూడా నిజంగా ఇంకా ఎన్ని జరిగినాయి, ఎన్ని జరిగినాక కూడా అమ్మాయికి అన్యాయం జరుగుతున్నా అమ్మాయి వస్తుంది, 100% వస్తుంది.
ఓకే. సో జనార్దన్కి ఎందుకు ఇంట్రెస్ట్ అంటే జనార్దన్ ఎందుకు బయటకు రావాల్సి వచ్చింది, జనార్దన్ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, జనార్దన్కి ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ అంటే ఏం చెప్తారు?
మంచి ప్రశ్న అన్న. మీరు అడిగింది ఇంకా వేరేగా ఉండొచ్చు. ఇటు ఇన్స్టిట్యూట్ వాళ్ళని బెదిరిస్తుండా, దీని వెనక ఏమన్నా డబ్బులు అడుగుతుందుక చేస్తుందుక అనేటటువంటి చాలా జరుగుతాయి, మాట్లాడతారు కూడా.
అవును, అడుగుతారు, అది అడుగుతారు. అవును.
దానికి సమాధానం చెప్తున్నాం. ఒక 10 నెలల నుంచి ఈ విషయాలపైన, అశోక్ నగర్లో ఉన్నటువంటి అంశాలపైన, నిరుద్యోగులకు ఉన్నటువంటి సమస్యలపైన, విద్యార్థులకు ఉండే సమస్యలపైన కొట్లాడుతున్నాం. ఇప్పుడు కొట్లాడే క్రమంలోనే మా దగ్గరకు వచ్చారు కాబట్టి ఆ రోజు మీ దగ్గర మాట్లాడితే ఆ వీడియో 25,000కు పోయింది. ఎందుకంటే మీరు సోషల్ మీడియాగా మా సమస్యలు తీసుకుపోతున్నందుకు విద్యార్థులు మీ మీడియాను ఆదరిస్తున్నారు. మేము చెప్తున్నందుకు ఇదని చెప్పే దాంట్లో వాస్తవం ఉంది, ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు లేకుంటే రాడు అనేది తెలుసు కాబట్టి ఒక వ్యక్తి మాట్లాడితే ఎక్కువ మందికి పోతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని వచ్చి కలిసిరు కాబట్టి మేము అదే ఉద్దేశంతో పోతున్నాం. కాబట్టి ఇంతకు మించి ఏం లేదు. మీకు ముందే చెప్పినాం, ఈడ ఏది లేదు. ఆర్సీ రెడ్డి కూడా మీ బాధ్యతగా మీరు తీసుకోవాలని చెప్తున్నాం. ఇన్స్టిట్యూట్ కూడా బాధ్యతగా మీరు బాధ్యత వహించాలని చెప్తున్నాం. ఈడ నీ ఆర్సీ రెడ్డిని చేస్తే ఇంకొక ఇన్స్టిట్యూట్ని లేపినట్టు, ఇంకొక ఇన్స్టిట్యూట్ ఉంటాయని ఈడ నడిపినట్టు, ఇంకొకరికి గౌతమ్కు పడకుంటే ఇంకొక ఫ్యాకల్టీ నన్ను దొక్కిస్తే చేసుడన్నో ఈడ ఏదీ లేదు. జరిగింది అన్యాయము. గౌతమ్ కూడా నాకేం ఇండివిజువల్గా ఆయనకు నాకు వ్యక్తిగతంగా ఎప్పుడు లేదు, ఆయన నేను కలిసింది లేదు, మాట్లాడుకున్నది లేదు, వ్యక్తిగతంగా షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నది కూడా లేదు. అమ్మాయికి అన్యాయం జరిగింది, నువ్వు తప్పుడు సమాచారం ఇచ్చినావు, నువ్వు ఫ్యాకల్టీవి స్టూడెంట్ అని పెట్టుకున్నావు, ఇది పద్ధతి కాదు. ఇద్దరికి నిజంగా మీరు ఒప్పుకున్నారు, చేసుకున్నారు, మరి పెళ్లి చేసుకోరి.
ఇంకొకరికి చేయొద్దు. దీన్ని ఆసరాగా పెట్టుకొని ఇది ఇట్టనే ఉంటే ఇంకొక ఫ్యాకల్టీకి అన్వైపోతుంది, ఇంకో ఫ్యాకల్టీ ఇట్టనే చేస్తారు. ఏముందిరా అమ్మాయిలు రారు, ఈ బ్యాచ్ అయిపోతా కానీ వెళ్ళిపోతారు, ఇంకొక కాడికి కోచింగ్ పోతారు, ఢిల్లీకి పోతారు, ఇంటికాడ ఉంటారు, అయిపోతుందని ఇది ఒక తంతుగా జరుగుద్ది. కాబట్టి దీనికి ఒక అడ్డు కట్టేయాలి. అశోక్ నగర్లో గతంలో కూడా ఫ్యాకల్టీలు ఒక లక్షలల్లో ఇచ్చి సెటిల్మెంట్లు చేసుకున్నారు, ఇలాంటివి చేసుకొని వాళ్ళకు ఒక బ్యాచ్కి మరి రేవంత్ రెడ్డి అన్నాడు కదా కోట్లల్లో వ్యాపారం జరుగుతుందని, కోట్లల్లో వ్యాపారం జరిగినప్పుడు లక్షలలో ఇల్లు ఇటు ఇల్లు చేసుకుంటున్నారు. ఈ కోట్ల వ్యాపారాన్ని రేవంత్ రెడ్డి ఆపాలి. ఈ లక్షలలో డీల్ జరగకుండా, ఇలాంటి చెడు కార్యక్రమాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం.
సో ఫైనల్గా ఏం చెప్తారు? ఫైనల్గా ఆల్రెడీ మీరు పోలీస్ కేసు పెట్టారు, మీడియా ముంగడికి కూడా వచ్చి, సో ఇంకా ఏం న్యాయం కావాలంటే ఇంకా కోచింగ్ సెంటర్లకు వచ్చి ఇవన్నిటికి చెప్పాలంటే ఏం చెప్తారు?
అమ్మాయికి న్యాయం జరగాలి. అమ్మాయిలు కూడా కోచింగ్ సెంటర్లోకి వచ్చిన కాడ ఆవేశపడి వాళ్ళు ఏదో చెప్పిన మాయ మాటలకు నమ్మి మీరు వాళ్ళ దగ్గరికి పోవద్దు, మీకు అన్యాయం జరిగినాక రావద్దు, అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఫ్యాకల్టీలు మీరు కూడా మీ స్థానం ఏందో మీరు గుర్తెరుగురి. డైరెక్టర్లు మీ దాంట్లో ఉన్న తప్పులు మీ ఫ్యాకల్టీలు చేసినా ఇమ్మీడియట్గా చర్య తీసుకోవాలని చెప్తున్నాం.
సో విన్నర్గా ఈ విధంగా అశోక్ నగర్లో కాస్టింగ్ కౌచ్ నడుస్తూ ఉంది. సో ఆల్రెడీ మహిళలు కూడా వస్తున్నారు. సో ఈ విధంగా అంటే ఒక ఆమె పైన కూడా కేసు నమోదైంది. సో ఈ విధంగా సో ఫ్యాకల్టీ కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా లిమిట్స్లో ఉండాలని చెప్పి చెప్తున్నారు. అండ్ కోచింగ్ సెంటర్ కూడా బాధ్యత వహించాలని చెప్పి కూడా జనార్దన్ చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, vahini tv, హైదరాబాద్.
రాడు అనేది తెలుసు కాబట్టి ఒక మంచి ఒక మాట్లాడితే ఒక వ్యక్తి మాట్లాడితే ఎక్కువ మందికి పోతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని వచ్చి కలిసిరు కాబట్టి మేము అదే ఉద్దేశంతో పోతున్నాం. కాబట్టి ఇంతకు మించి ఏం లేదు, మీకు ముందే చెప్పినాం ఈడ ఏది లేదు. ఆర్సీ రెడ్డి కూడా మీ బాధ్యతగా మీరు తీసుకోవాలని చెప్తున్నాం. ఇన్స్టిట్యూట్ కూడా బాధ్యతగా మీరు బాధ్యత వహించాలని చెప్తున్నాం. ఈడ నీ ఆర్సీ రెడ్డిని చేస్తే ఇంకొక ఇన్స్టిట్యూట్ని లేపినట్టు, ఇంకొక ఇన్స్టిట్యూట్ ఉంటాయని ఈడ నడిపినట్టు, ఇంకొకరికి గౌతమ్కు పడకుండా ఇంకొక ఫ్యాకల్టీ నన్ను దొక్కిస్తే చేసుడన్నో ఈడ ఏదీ లేదు. జరిగింది అన్యాయము. గౌతమ్ కూడా నాకు.